Welcome to our channel. Raghavendra colony Manchalareddy లైన్లో వేలంపాట వివరాలన్నీ చెబుతాను, పూర్తిగా చూడండి. ముందుగా పెద్దకోట్ల వెంకట ప్రసాద్ ఇరవై రూపాయల నోట్ల దండలను మూడు వేల ఎనిమిది వందలకు సొంతం చేసుకున్నారు. తర్వాత పప్పు నరేష్ స్వామివారి పంచ కండువాను రెండు వేల ఐదు వందలకు సొంతం చేసుకున్నారు. తర్వాత డేరంగుల ఆంజనేయులు ఫ్యామిలీ లడ్డు మరియు కలశం చెంబు పదివేల రూపాయలకు సొంతం చేసుకున్నారు. వారికి మా కమిటీ తరపున ధన్యవాదాలు.
ఆచమ్య పూర్వోక్తే వంగుణా విశేషణా విశిష్టాయాం శుభ అభ్యుదయ ముహూర్తే యజమానస్య గోత్రోద్భవస్య యజమానస్య నామధేయస్య తేరంగులావ గోత్రోద్భవస్య ఆంజనేయులు నామధేయస్య అనితా నామ్యాః తేజేశ్వర నామధేయస్య హేమశ్రీనామ్యాః సహ కుటుంబానాం పద్మస్య గోత్రోద్భవస్య నవ్యా నామ్యాః వేదవిజ్ఞానామధేయస్య తేజ కార్తిక్ నామధేయస్య సహ కుటుంబానాం సనాతన గోత్రోద్భవస్య వీరాంజనమ్మనామ్యాః
ముక్కో ముక్కు అనే కదా.
చెప్పునా చెప్పునా ఆల్రెడీ పోయి ఉంటుంది.
జై బోలో గణేష్ మహారాజ్. నామ సంవత్సరే దక్ష మహాపుణ్యకాలే వర్ష ఋతౌ భాద్రపదమాసే శుక్లపక్షే సుపతితాయాం స్థిరవాసర శుభనక్షత్రే శుభకరణే వంగుణ విశేషణ విశిష్టాయాం శుభ అభ్యుదయ ముహూర్తే నామధేయస్య ఇనిగండ్ల గోత్రోద్భవస్య రమేష్ నాయుడు నామధేయస్య ఉమాదేవి నామ్యాః కృష్ణ కళ్యాణ్ బాబు నామధేయస్య ఉపేంద్రనాయుడు నామధేయస్య వెంకటనాయుడు నామధేయస్య అమరావతి నామ్యాః మోహన్ కృష్ణ నామధేయస్య సహ కుటుంబానాం సహ బాంధవానాం క్షేమాస్థైర్యధైర్యవీర విజయ అభయాయురారోగ్య ఐశ్వర్యాణం అభివృద్ధ్యర్థం ధర్మ అర్థకామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సకల విద్యా వారంగతా ఫల సిద్ధ్యర్థం మనోవాంఛ ఇష్టకామ్యార్థ సర్వాభీష్ట సిద్ధ్యర్థం యజమానస్య రాజకీయ రంగేణ జనధిన అభివృద్ధిరస్తు. శ్రీ శ్రీ వరసిద్ధి వినాయకమూర్తి స్వామి దివ్యానుగ్రహ ఫలసిద్ధిరస్తు. నందనాతే మధో వ్యతానేతి ఏకదా బ్రహ్మణామపహారతే కదైవ. జై బోలో గణేష్ మహారాజ్ కే.
మహారాజుకు రాది మధ్య ఉండు మురళి ముక్కున్నారా?
ఇంద్రశ్చ చాగ్యష్టరాష్ట్రం ధారయతాం ధ్రువం.
ప్రసంగం పట్టుకో నీకు.
శ్రీ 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 వరసిద్ధి వినాయకమూర్తి స్వామి దివ్యానుగ్రహ ఫలసిద్ధి.
ఇక్కడ చూడుకా అక్క, ఇక్కడ చూడుకా అక్క, ఇక్కడ చూడు.
బియ్యం పోయాలా ఏమైనా? బియ్యం కొత్త.
ఇట్లా తిప్పు తట. ప్రసాద్, నువ్వు ఇటు నడుకో అను అనుకుని నిలబడుకో.
చిన్నగా.
మీరు వెనక రండి. వాళ్ళంతా ఒక ఫోటో తీస్తారు, పక్క రండి. మిగతా వాళ్ళంతా పక్క రండి.
శ్రీ వరసిద్ధి వినాయకమూర్తి దివ్యానుగ్రహ ఫలసిద్ధి.
నువ్వు ఇట్లా రా హేమశ్రీ, ఇక్కడ నెత్తిన నెత్తిన పెట్టుకున్నా.
వస్తా, చక్కగా నిలబడుకోండి ఒకసారి.
చేయి పట్టుకో, చేయి
నువ్వు కరామా.
అట్లే నువ్వు నెత్తిన
పట్టుకోవాలా ఏమన్నా?
లే, ఫోటో తీసుకుంటారా?
పెట్టుకోతుంది.
అంతా కలిసి నిలబడుకోండి అందరూ.
ఇట్లా పట్టుకో.
అసలు నా ఆ ఫోన్ తీసుకో నా బాబు.
కా, బయట పెట్టిపో. తనకి ఏమైంది? అది కలర్ పోయింది వాళ్ళకు. రా రా, సరిగ్గా రా, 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 ఇంకా.
మోరియా మోరియా.
జై బలో గణేష్ మహారాజ్కి.
ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, ఇతరులకు షేర్ చేయండి. మన ఛానల్లోని కంటెంట్ నచ్చితేనే మాత్రమే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.